రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఒక ఆమె ప్రార్థన చేసిందండి. ఫ్రాన్స్ మీద జర్మనీ ఒక ఆటం బొమ్మను వేయడానికి రెడీ అయిపోయింది. ఎలాగైనా సరే ఫ్రాన్స్ నాశనం చేసేస్తానన్నాడు hitler. అన్న తర్వాత ఒక వ్యక్తి, వాళ్ళకు కూడా మరి సీక్రెట్ ఏజెంట్స్ ఉంటారు కదా, సీక్రెట్ ఏజెంట్ ద్వారా ఇదిగో జర్మనీ ఈ రాత్రికి ఫ్రాన్స్ నగరం మీద బాంబు వేయబోతుంది, కాబట్టి ప్రజలందరినీ కూడా ఏం చేయాలి, ఇప్పుడు ఇమ్మీడియట్గా ఖాళీ చేయాలి. hitler దానికోసం రెండు వందల కేజీలు బరువు ఉన్నటువంటి బాంబును రియల్గా చేయించాడు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో. ఈ బాంబుని చేయించినప్పుడు ప్రియమైన వార్లరా, మీరు చెబితే నమ్మరు, మొత్తం ఒక్క బాంబు దెబ్బకి ఆ పట్టణం పట్టణం అంతా కాలిపోద్దండి. అలాంటి పరిస్థితిలో ఏం జరిగిందంటే, ఈ వ్యక్తి ఎప్పుడైతే ఈ సమాచారాన్ని లండన్లో ఉన్నటువంటి వారికి అధికారులకు తెలియజేస్తాడు, ఇమీడియట్గా రాత్రికి రాత్రే మరి ప్రజలందరినీ కూడా వేరే చోటకి తరలించేశారు, బాంబు షెల్టర్లోనికి పంపించేశారు. అలా పంపించినప్పుడు ఇంకా ఎక్కడైనా ఏ ఇంట్లోనో ఎవరైనా మిగిలిపోయారా అని ఇద్దరు సైనికులు తిరుగుతున్నారండి. అలా తిరుగుతున్నప్పుడు ఓ ఇంట్లోకి వస్తే ఓ ముసలేటి మా అమ్మ హాయిగా గాఢ నిద్రపోతుందట. ఓ ముసలేటి మా అమ్మ బాగా గాఢ నిద్రపోతుంది. ముసలిదాన్ని లేపుతున్నారు, అమ్మా లే లే లే, ఇదిగో ఈ రాత్రి పట్టణం మీద బాంబు పడబోతుంది, లేచి మాతో రా, వస్తే నిన్ను బాంబు షెల్టర్లోకి తీసుకొని వెళతామంటే నన్ను కాపలా కాయడానికి ఇద్దరు అవసరంలా. అదేంటి ఇద్దరేంటి అంటే వాళ్ళు అడిగారండి, ఎందుకు ఇలా నిద్రపోతున్నావు, ఇంత గాఢ నిద్ర ఎలా పోతున్నావు నువ్వు అంటే, నన్ను కాపలా కాయడానికి ఇద్దరు అవసరంలా. అదేంటి ఇద్దరేంటి, ఇంకొకరు ఎవరు అని అడిగితే, ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకుడు నిద్రపోడని ఇదిగో నాకు బైబిల్లో వచనం నాకు కనబడింది, అందుకే నన్ను కాపాడేవాడు ఎవరో దేవుడు, నేను హాయిగా పడుకుంటాను, మీరు పొండి అన్నాడు. వీళ్ళు వెళ్తారండి. ఇప్పుడు ఈ ముసల్దానితో మాట అన్నారు, సరే నువ్వు రానంటున్నావు కదా, ఎలా నీ వయసు ఎనభై సంవత్సరాలు, ఓ పని చేయి, ఇదిగో ఈ కాగితం మీద నన్ను కాపాడువాడు యెహోవా కొనకుడు నిద్రపోడు, నేను నన్ను ఆయనే కాపాడుతాడని ఒక రాసి మాట రాసి సంతకం పెట్టు. ఈ మాట రాసి ఏం చేయి, కిందన సంతకం పెట్టు, మేము ఈ పేపర్ పట్టుకు వెళ్ళిపోయి మా అధికారులకు ఇచ్చేసుకుంటాం, లేకపోతే వాళ్ళు మా తొక్క తీస్తారు. ఎందుకు వచ్చిన బాధ అంటే, ఆ ముసలిది రాసి తన డైరీలోంచి ఓ పేపర్ చింపి పేపర్ మీద రాసి, ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు, నన్ను కాపాడువాడు ఆయనే, నేను రాను అని కిందని ఆమె పేరు రాసి ఇచ్చిందండి. మీకు తెలుసా, అది ఇప్పటికే ఆ పేపరు మ్యూజియంలో ఉంది. తర్వాత ఆ రోజు hitler విమానాల మీద వచ్చి పెద్ద బాంబు వేసాడండి. బాంబు వేసేసాడు. కానీ జనాలకు మాత్రం hitler రాలేదు, బాంబు వేయలేదు అనుకున్నారు. బాంబు అయితే వేసేసాడు. విచిత్రం ఏంటంటే ఆ బాంబు ఈ ముసలిదున్న పెరట్లోనే పడిపోయి పెద్ద గొయ్యి పెట్టేసి కిందకి పోయి కప్పడిపోయింది, పేలలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ మధ్యనే పురాస పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వుతూ ఉన్నప్పుడు, తవ్వకాలు చేస్తున్నప్పుడు రెండు వందల కేజీలు ఉన్నటువంటి పెద్దదా పెద్దదైనటువంటి ఆ బాంబు లాంటి ఆకారం కలిగినటువంటి ఒక గుండు కనబడింది వాళ్ళకి. ఈ గుండు కనబడినప్పుడు అదేంటని బయట చూసినప్పుడు దాన్ని మొత్తం అంతా తీసినప్పుడు ఆర్కియలాజికల్ శాస్త్రవేత్తలు వచ్చారు, చూసారు దాన్ని. ఏంటిది అంటే అది చూసేసరికి ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు మెటల్ డిటెక్టర్స్ అయితే చెప్తున్నా ఇది ఒక మెటలిక్ ఐటమ్ అని, కానీ ఏంటో అర్థం కాలేదు. ఆ తర్వాత బాంబ్ స్క్వాడ్స్ వచ్చారు, వాళ్ళు కూడా చెక్ చేశారు, ఇది ఒక పెద్ద బాంబు, రెండు వందల కేజీలు ఉన్న బాంబు. ఎవరు తయారు చేశారంటే ఆ రోజు జర్మనీలో hitler తయారు చేసిన బాంబు ఇదే అని తేలింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అప్పటి వరకు ఆ ముసలిది రాసిన ఉత్తరం ఫేమస్ అవ్వలేదండో. ఎప్పుడైతే ఆవిడ పెరట్లోనే ఈ బాంబు దొరికింది అంటే బాంబుని చూడండి దేవుడు ఎలా డిఫ్యూజ్ చేసేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ డిఫ్యూజ్ అయిపోయినటువంటి బాంబు ప్లస్ ఈ ఉత్తరం రెండూ కలిపి ఈరోజు అక్కడ లండన్ మ్యూజియంలో ఉన్నాయండి. అంటే దేవుడు ఎంత శక్తిమంతుడో ఆలోచించండి. విశ్వాసం, ఒక ముసలిదాని విశ్వాసంను బట్టి యావత్ ఆ పట్టణాన్ని ఏం చేశాడు? కాపాడాడు లేదా? ఒక ముసలావిడ విశ్వాసమును బట్టి మొత్తం పట్టణాన్ని కాపాడేశాడు. ఎంత నమ్మకమో చూడండి. రాత్రి సౌండ్ వస్తే వాళ్ళ పెరట్లో ఎవడో దొంగోడు పడ్డాడు అనుకున్నదట ముసలిదే. కానీ తీరా చూసరికి ఎవడు పడ్డాడు? hitler గడ పడ్డాడు. రెండు వందల కేజీలు బాంబు పడింది. ప్రేమైన వాళ్ళరా, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే విశ్వాసం ఉంటే అలా ఉండాలి, నమ్మకం ఉంటే దేవుని మీద అలా ఉండాలి. నువ్వు ఎంతైతే విశ్వాసాన్ని ఉంచుతావో, ఆవగించంత విశ్వాసం ఉంటే, ఆవగించంత బలమైన విశ్వాసం నీకుంటే కొండైనా సరే ఏమైపోద్ది అన్నాడు? కొండ లాంటి సమస్య నుంచి ఆ పట్టణాన్ని కాపాడింది ఆ ముసలిదండి. నిజంగా ఆమెనే కాపాడింది. ఎందుకంటే ఆమె విశ్వాసం అలాంటిది, ఆమె భక్తి అలాంటిది.